బీజేపీ, జనసేన ఉమ్మడిగా అసెంబ్లీ స్థానాలను ప్రకటించాయి. టీడీపీ తొంభై నాలుగు సీట్లకు ప్రకటన చేసింది. జనసేన ఇరవై నాలుగు స్థానాల్తో పోటీ చేస్తుంది. మూడు పార్లమెంటు స్థానాలకు గాను పొత్తు కుదిరిందని తెలిపారు బాబు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ కేవలం ఐదు స్థానాలను ప్రకటించారు. మిగతావి బీజేపీతో పొత్తు నిర్ణయంపై ఆలోచించి చెబుతామన్నారు నేతలు. ఈ లిస్టుపై కేంద్ర బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. ఇప్పటికే ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి అసంతృప్తి వ్యక్తం చేశారు. వారి పొత్తుల్లో భాగంగా అభ్యర్థులను ప్రకటించుకుంటున్నారు. ఇందులో మేం చెప్పేదేముందని సీరియస్ అయ్యారు. అయితే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఉంటుందని చెబుతూనే ఏకపక్షంగా ఇప్పుడు బాబు, పవన్ కళ్యాణ్ స్థానాలను ప్రకటించుకోవడంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆగ్రహం వ్యక్తం చేశారట. పొత్తు ఉందంటూనే ఏకపక్షంగా నూట పద్దెనిమిది సీట్లలో స్థానాలను ప్రకటించడంపై సీరియస్ అయ్యారట. బీజేపీ అగ్రనాయకుల కోపాన్ని ముందే ఊహించిన పవన్ కేవలం ఐదు స్థానాలు మాత్రమే ప్రకటించి సైలెంటయ్యారట. కానీ పొత్తుపై ప్రజల్లో అనుమానాలు రేకెత్తుతున్నాయి. పొత్తు ఉందా లేదా, ఉన్నా ఇలాంటి నమ్మకం లేని ఒప్పందం వల్ల రెండు పార్టీలకీ ఓట్ల బదిలీ జరుగుతుందా అనే డౌట్ కూడా చాలా మందిలో ఉంది. అందుకే రోజురోజుకూ మీడియాలో, సోషల్ మీడియాలో సరికొత్త లెక్కలు, అనుమానాలు వస్తుండటంతో ఎన్నికల నోటిఫికేషనుకు ముందే తమ పొత్తు గురించి సీట్లపై ప్రకటన చేశారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. బీజేపీతో అవగాహన తర్వాత మిగతా సీట్లలో ఒప్పందం ప్రకారం ప్రకటన చేస్తామని బాబు చెప్పారు. కానీ బీజేపీ అగ్రనాయకులు మాత్రం సీరియస్గా ఉన్నారట. తమతో చర్చించే ఓపిక లేక ఇలా చేశారని, కార్నర్ చేసి పొత్తు ప్రకటించుకోవడం, ఆ తర్వాత సీట్ల గురించి కూడా మీడియాకు లిస్టివ్వటంపై సీరియస్ అయినట్టు తెలుస్తోంది. అయితే ఈ పొత్తులో బీజేపీ ఉంటుందా లేదా అనే అనుమానం కూడా చాలా మందిలో ఉంది. ఎందుకంటే బీజేపీకి టీడీపీతో కలవడం ఇష్టం లేదని మొదటి నుంచి కామెంట్స్ వినిపిస్తున్నాయి. కేవలం పవన్ కళ్యాణ్ వల్లే బీజేపీ పొత్తులో ఉండేందుకు ఒప్పుకుందట. ఇప్పుడు బీజేపీ నేతలు ఈ వన్ సైడ్ పొత్తు, సీట్ల పంపకంపై సీరియస్ అవ్వడమే కాదు, జాతీయ పార్టీ, అందులోనూ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీని అవమానిస్తారా అని సీరియస్ అయ్యారట. ఇప్పటికే బీజేపీ నేతలు అమిత్ షా దృష్టికి ఈ విషయం తీసుకెళ్లినట్టు తెలుస్తోంది. అయితే రాత్రి మొత్తం పవన్ కళ్యాణ్ బీజేపీ అగ్రనాయకులతో చర్చించినా విషయం కొలిక్కి రాలేదట. ఎందుకంటే బీజేపీ భారీగా పార్లమెంటు స్థానాలు అడుగుతోంది. అందుకు బాబు సిద్ధంగా లేరు. జనసేనకు మూడు పార్లమెంటు స్థానాలు మాత్రమే ఇచ్చిన బాబు బీజేపీకి రెండు సీట్లు ఇచ్చేందుకు ఒప్పుకున్నారట. ఇక అసెంబ్లీ స్థానాలు ఐదు మాత్రమే ఇస్తామని చెప్పారట. దీంతో తమకు ఇష్టం లేదని, తర్వాత చెబుతామని చెప్పారట. దాంతో బీజేపీ చివరి వరకు కలుస్తుందా లేదంటే పవన్ కళ్యాణ్ను కూడా పక్కన పెడుతుందా అనేది తేలాల్సి ఉందనే కామెంట్స్ ఉన్నాయి. వాస్తవానికి బీజేపీ మొదటి నుంచి జనసేనతో పొత్తులో ఉంది. ఆరు నూరైనా, గెలిచినా గెలవకపోయినా సరే రెండు పార్టీలూ పొత్తులో భాగంగా ముందుకు సాగాలనుకున్నాయి. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం టీడీపీ లేకుండా గెలవటం సాధ్యం కాదు. పైగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలితే జగన్ లాభపడతాడనే టెన్షన్లో ఉన్నారట.
బీజేపీ మాత్రం బాబుతో పొత్తు పెట్టుకోకున్నా కూడా మొత్తం పార్లమెంటు స్థానాలు గెలిచినా జగన్ తమవైపు ఉన్నారు. బాబును పూర్తిగా నమ్మలేమని, అందుకే పెద్దగా పొత్తుపై ఆసక్తి చూపలేదట. అవమానకరమైన సీట్లు ఇస్తామని చెప్పి ఆ తర్వాత ఏకపక్షంగా సీట్లు పంచుకొని మరింత అవమానించారని ఢిల్లీ బీజేపీ పెద్దలు సీరియస్గా ఉన్నారట. అయితే కావాల్సిన సీట్లు ఇస్తే పొత్తులో ఉంటాం. అంతేకాని భిక్షమేసినట్టుగా టీడీపీ ఇచ్చినవి మాత్రమే తీసుకునే ఉద్దేశం లేదని చెప్పారట. కానీ టీడీపీ మాత్రం అసలు ఏపీకి బీజేపీలో ఎక్కడ ఓట్లు ఉన్నాయని విమర్శిస్తున్నారట. కేవలం పవన్ వల్ల బలవంతపు పొత్తు మాదిరిగా సీన్ మారిందట. మరి బీజేపీ ఒత్తిడికి తలొగ్గుతారా? లేదంటే కేవలం టీడీపీ, జనసేన మాత్రమే ముందుకెళ్తాయా అనేది వేచి చూడాలి. అయితే భవిష్యత్తులో హంగు వస్తే కేంద్రం అవసరం ఉంటుందని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు బీజేపీపై ఒత్తిడి పెంచి తక్కువ స్థానాలిచ్చి పొత్తులో ఉంచుకోవాలనే ప్లాన్లో ఉన్నారట. పుండు మీద కారం చల్లినట్టు ఏకపక్ష పొత్తు ప్రకటించుకున్న తర్వాత ఉంటుందా, విచ్చుకుంటుందా అనేది వేచి చూడాలి.